Hi friends, welcome to my channel. ఈరోజు ఈ వీడియో చూస్తున్నట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన సమాజంలో ప్రతి చర్య కూడా చట్టాలతో ముడిపడి ఉంటుందన్నమాట. ఈరోజు ఏంటంటే తల్లిదండ్రుల ఆస్తిలో స్త్రీలకు కూడా సమాన హక్కు ఉంటుందా లేదని గురించి ఇవాళ వీడియో. అంటే తల్లిదండ్రుల ఆస్తుల్లో ఒక త తల్లిదండ్రులకు ఒక కుమారుడు, ఒక కుమార్తె ఉన్నారన్నమాట. ఉంటే వాళ్లకు పంపకాలు జరగలేదు. అంటే మనము ఒకసారి చట్టంలో వెనక్కి వెళ్తే రెండు వేల ఐదులో మన ఎన్టీ రామారావు చెప్పిన చట్టం ఏంటంటే స్త్రీలకు కూడా వాటా ఉంది అని ఒక చట్టం వచ్చింది. తర్వాత మళ్ళీ మన రీసెంట్గా మన రెండు వేల ఇరవైలో సుప్రీంకోర్టు ఇచ్చిన జడ్జిమెంట్ ఏమిటంటే ఆడ లేదు మగ లేదు అందరికీ సమాన హక్కు అని ఒక జడ్జిమెంట్ ఇచ్చింది అనమాట. ఇప్పుడున్న పరిస్థితిలో స్త్రీలకు కూడా సమాన హక్కు ఉందన్నమాట. అంటే ఇప్పుడు ఒక తండ్రికి ఒక కుమారుడు, ఒక కుమార్తె ఉన్నారు కాబట్టి వాళ్ళు అప్పుడు పంపకాలు చేసుకోలేదు. ఇప్పుడు ఇప్పుడు ఆస్తి అంతా కుమారుడు చేస్తున్నారు అనమాట. తల్లిదండ్రులు కుమారుడు చేస్తున్నారు అనమాట. చేస్తుంటే ఇప్పుడు ఆ అమ్మాయికి, కుమార్తెకు పెళ్లి వివాహం జరగడానికి నిశ్చయించుకున్నప్పుడు ఆస్తిలో వాటా అయితే నీకు రాదు అని చెప్తున్నారనమాట. అంటే ఇప్పుడు ఉన్న పరిస్థితిలో మనకి రెండు వేల ఇరవైలో ఇచ్చిన జడ్జిమెంట్ ప్రకారం స్త్రీలకు కూడా ఆస్తిలో సమాన హక్కు ఉంది అని ఒక జడ్జిమెంట్ ఇచ్చిందంట. ఆడలేదు మగలేదు. అంటే రెండు వేల ఐదులో పంపకాలు జరగలేదు కాబట్టి ఇప్పుడున్న పరిస్థితిలో ఇప్పుడున్న పరిస్థితిలో సమాన వాటా వచ్చే అవకాశం ఉంది. ఎలాగంటే ముగ్గురు మూడు వాటాలు అనమాట. తల్లిదండ్రులకు ఒక వాటా, కుమారుడికి ఒక వాటా, కుమార్తెకు ఒక వాటా. అలా ఎన్ని ఎకరాలు ఉంటే వాళ్ళకి సమాన భాగాలుగా విభజించే అవకాశం ఉంది. అందుకోసం స్త్రీలకు కూడా సమాన హక్కు ఉందన్నమాట. సరే మంతం ఫ్రెండ్స్, ఈరోజు బాతికు మన పిల్లలకి మన పిల్లలకి ఏమరు అనమాట ఆస్తి. అది మనకు రెండు వేల ఐదులో ఎన్టీ రామారావు తత్త చట్టం ప్రకారం బాతికు ఆస్తిలో హక్కు మంది అనుకుంటారే తప్ప కానీ ఇంజ రెండు వేల ఇరవైలో మన సుప్రీంకోర్టు ఇత్త జడ్జిమెంట్ ప్రకారం బాధితుకు ఆడ ఇల్లే మగ ఇల్లే స్త్రీలకు కూడా సమానంగా అయ్యేదాళ్ళందరికీ ఇచ్చి మందనమాట. అందుకోసం ఇంజ తల్లిదండ్రుల ఆస్తిలో ఇత్తుకు మూడు భాగాలు వాటుకుంజి కుమారుడికి మర్రింకి ఒక భాగం, కుమార్తెకు ఒక భాగం, పిల్లలకి బోతీసుకుని కొంతమంది రోజు తీసుకురమ్మంటారు అనమాట. అందుకోసం ఆస్తులు కూడా అద్దు సమాన భాగంగా వాటా అవకాశం ఉంది. అందుకోసం అది ఒకవేళ ఇవ్వ ఇవ్వలేని పక్షంలో మతుకు మాత్రం అద్దు పార్టీషన్ సూట్ వాటు కాబట్టి వాటికి మాత్రం మూడు భాగాకే ఆతా అనమాట. అందుకోసం మనకు దాని వాదన భాగం భేద ఈసిత్కు సాయమంటున్నారు. సరే మంతం ఫ్రెండ్స్.